ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కార్తీక మాసం సందర్భంగా ఆర్యవైశ్య కార్తీక వన సమారాధన నేను మీకు చూపిస్తున్నానండి. భట్టిప్రోలు గ్రామంలో వెంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఆదివారం నాడు శ్రీ కార్తీక వన సమారాధన అనేది జరపటం జరిగింది. చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అయ్యవారి కృపా కటాక్ష వీక్షణాలు పొందారండి. స్వామివార్ల ప్రసాదాన్ని కూడా స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా సత్యనారాయణ స్వామి పూజా కార్యక్రమం కూడా చేయటం జరిగిందండి. యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఈ వాసవి మాత అలాగే నగరేశ్వర స్వామి వారి కృపా కటాక్ష వీక్షణాలు పొందారండి. చూడండి, భక్తజనులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వాసవి అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారండి. జై మాత, జై జై మాత. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.